టీఆర్ఎస్ కేసాం సార్. ఆయన మనకు మనం కొన్ని మంచి పనులు చేసిండు. ఇప్పట్లో మనకు రాలేని కూడా కొన్ని పనులు డబుల్ రూమ్లో వచ్చినాయి, పేదోడు బతకగలుస్తుండు, అన్ని చేసిండు. ఇప్పుడు ఏంది, బస్సు రేటు పెంచేసిండు, రైతు కూలీ తక్కువ అయిపోయింది, అన్ని దాంట్లో రేట్లు ఎక్కువ అయిపోయింది. ఇల్లు కిరాయి ఇల్లు ఉన్న ఉన్నోనికి మూడు మూడు ఫ్లోర్ల బిల్డింగ్ ఉన్నోనికి డబుల్ బెడ్రూమ్ ఇచ్చేస్తారు. లేనోడు ఏం చేయాలి?
ఉమ్.
అది పది రూపాయలు సంపాదిస్తాడు, పది రూపాయల ఐదు రూపాయలు ఇంటి రెంట్ పోయింది, ఐదు రూపాయల తిండి అవుతుందా? నలుగురు ఎనిమిది మంది పిల్లలు ఉన్నది అవుతుందా సార్ చెప్పండి మీరు?
ఉమ్. కాదు కాదు. అంటే ఇప్పుడు నష్టం వస్తుందా?
నష్టమే వస్తుంది. ఏమొస్తుంది?
ఎందుకు?
వచ్చే పింఛన్లు కూడా ఆగుతున్నాయి.
ఉమ్.
ఇవాళ అది రేపు రండి, ఎల్లుండి రండి. కేసీఆర్ గారు అంటే కొన్ని మంచి కాళ్ళు పనులు కూడా చేసిండు పేదలకు.
ఓకే.
ఈయన ఏం చేస్తుండు? పెండింగే, ఇవాళ కాదు రేపు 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 అనుకుంటా చెప్పులు అరిగిపోతున్నాయి. కానీ ఇంకా రేపటికి అయితలేదు,
మరి మాగంటి సునీత వస్తే మీకు మళ్ళీ మంచి జరుగుతుందా?
జరుగుతుంది.
గవర్నమెంట్
సూపర్ సూపర్ ఉన్నాయి అన్న కేసీఆర్ గవర్నమెంట్.
రేవంత్ రెడ్డిది ఏమైంది?
ఏం చేయలే నా సిక్స్ చూపించిన అది ఫ్రీ. ఇగో బస్ చూడు అక్కడ ఎంత ఖాళీ, మొత్తం ఫుల్ ఉన్నాయి, లేడీస్ ఫ్రీ.
ఆ.
ఏమై ఏం కూడా వ్యాపారం లేవు, ఏం లేవు రోడ్డు మీద.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా నడిచేది వ్యాపారం?
సూపర్ నడుస్తున్నాయి ఇప్పుడు.
అప్పుడు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుంది?
ఇప్పుడు ఫైవ్ థౌజండ్ వస్తున్నాయి, అప్పుడు అంటే ట్వంటీ థౌజండ్ వస్తున్నాయి, అబోవ్ వస్తున్నాయి, యాభై కూడా వచ్చింది అప్పుడు.
అప్పుడు ట్వంటీ థౌసండ్ వచ్చేదా? ఇప్పుడు నడవట్లే. ఓకే, ఇప్పుడు నడవట్లే అసలు.
ఇప్పుడు చూడు మొత్తం ఖాళీ ఉన్నాయి మార్కెట్.
ఎందుకట్లా ఎందుకట్లా అయింది అనుకుంటా?
ఏమో రియల్ ఎస్టేట్ మార్కెట్ తక్కువ అయిపోయింది.
రేపు కేసీఆర్ గవర్నమెంటే బాగుండు, సూపర్.
సూపర్ ఉన్నాయి ఇప్పుడు. వాటర్ బిల్ కూడా వస్తున్నాయి, అప్పుడు రా రాలే టెన్ ఇయర్స్, ఇప్పుడు వస్తున్నాయి వాటర్ బిల్.
ఆ. కింద ఓకే.
అప్పుడు రాలే, టెన్ ఇయర్స్ రాలే. ఇప్పుడు మా ఓనర్ ఏం చెప్తున్నాయి, వాటర్ బిల్ వస్తున్నాయి ఇవి అంటున్నా ఇప్పుడు. ఒక్కసారి అప్పుడు అంటే టెన్ టెన్ ఇయర్స్ తీసుకోలే కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడు టెన్ ఇయర్స్ తీసుకోలే మా ఓనర్ water bill.
అప్పుడు అంటే ఎప్పుడు కేసీఆర్ గవర్నమెంట్? ఓకే, కేసీఆర్ ఏంది ఏం తీసుకోలే? Current bill, Water bill తీసుకోలే.
ఇప్పుడు తీసుకుంటున్నా, వస్తున్నాయంట ఇప్పుడు.
ఇప్పుడు తీసుకుంటున్నా. ఆహా, కేసీఆర్ గవర్నమెంట్
కేసీఆర్ గవర్నమెంట్ అంటే టెన్ ఇయర్స్ రాలే రాలే ఏం రాలే, సూపర్ నడుస్తున్నాయి.
వాటర్ బిల్ రాలే,
లైట్ కా బిల్ కూడా అది సగంకి సగం అయిపోయింది. ఇప్పుడు లైట్ కా బిల్ కూడా ఎక్కువ వస్తున్నాయి, వాటర్ బిల్ కూడా స్టార్ట్ అయినాయంట.
కరెంట్ బిల్ వస్తుంది, వాటర్ బిల్ వస్తుంది. అప్పుడు కట్టలే కేసీఆర్ గవర్నమెంట్.
టెన్ ఇయర్స్ కట్టేలే వాటర్ బిల్ అంటున్నా, ఇప్పుడు వస్తున్నాయి.
ఓకే, ఇప్పుడు కట్ట. ఉమ్, ఎట్లా అనిపిస్తుంది రేవంత్ రెడ్డి సూపర్ చేస్తుందట?
ఏం చేసినా అన్న, ఏం కూడా చేసినా కదా.
అరే బస్సు ఫ్రీ ఇచ్చిండంట,
బస్సే ఫ్రీ ఇచ్చినాయి, ఇంకా ఏమి ఇచ్చినాయి చెప్పండి, మీరే చెప్పండి.
ఏమి ఇయ్యలే? అదేదో గ్యాస్ ఫ్రీ ఇచ్చిండట, జీరో కరెంట్ అంట
ఏమి ఇచ్చే ఎవరికి ఇవ్వలే అన్న, అది కేసీఆర్ వాళ్ళు చేసినా వీళ్ళు నడిపిస్తున్నా అది.
అంతే. ఇప్పుడు గవర్నమెంట్కి ఎన్ని మార్కులు ఇస్తావు వందకు? Revanth Reddy government zero, K C R government ten of ten.
Zero ten of ten.
ఎవరైనా చేస్తే వాళ్ళకి మంచి చేస్తారు. కేసీఆర్ అన్న టెన్ ఇయర్స్ ఉన్నాయి, వాళ్ళు మంచి చేసిన అంటే టెన్ ఇయర్స్ ఉన్నాయి. వీళ్ళు కూడా మంచి చేస్తే ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటాయి. వీళ్ళు చేస్తే అవుతాయి, వీళ్ళు చేయలే కదా ఇప్పుడు దాకా.
ఉమ్.
ఏం చేసినా బస్ ఫ్రీ చేసిన అంతే, సిక్స్ చూపించిన స్కీమ్స్ ఏం చేసినా అదే ఒకటే చేసిన. ఏం చేస్తలేవు, కరెంట్ పోతున్నాయి, డైలీ కరెంట్ పోతున్నాయి.
ఆ.
అప్పుడు పోతలేవు, పోలే ఒక్కసారి కూడా పోలే.
ఏ కేసీ కేసీఆర్ అప్పుడు పోలే?
చిన్న చిన్న పిల్లలు ఉంటాయి, వర్షం పడితే కొంచెం కూడా వర్షం పడితే పోతున్నాయి.
అవునా? ఉమ్.
కాంగ్రెస్ వేస్ట్. మా మా గల్లీలో అప్పుడు సూపర్ గల్లీ ఉన్నాయి మొత్తం.
ఆ.
ఇప్పుడు మొత్తం వాళ్ళు పోయినాయి కేసీఆర్, గడ్డలు గడ్డలు అయిందిన్నాయి, వాటర్ వాటర్ పైన వస్తున్నాయి, అట్లా నడుస్తున్నాయి ఇప్పుడు.
ఆ. కేసీఆర్ ఉంటే బాగుండు.
కేసీఆర్ ఉంటే బాగానే ఉంటారు వాళ్ళు, వాళ్ళ మెంబర్ వస్తాయి చూస్తున్నా, రోడ్ వేస్తారు కొత్త కొత్త. ఇప్పుడు వేస్తలేవు, ఏం లేవు. జర్రా కొంచెమైనా వాటర్ పడితే కరెంట్ సీదా ఆఫ్ మొత్తం బైగన్ దాకా గంట ఇప్పుడు.
రేవంత్ రెడ్డి ఇప్పుడా? ఆ.
అప్పుడు అంటే వాటర్ కూడా రాలే, ఏం కూడా రాలే, మంచిగా ఉన్నాయి అప్పుడు. ఇప్పుడు ఏం లేవు, వేస్ట్.
నీకు నచ్చలే ఇక. మరి ఎట్లా ఇట్లా అయితే మళ్ళీ కేసీఆర్ రావాలనా?
కేసీఆరే రావాలి, కేసీఆర్ లేకుంటే ktr రావాలి.
ఆ.
రేవంత్ రెడ్డి అన్న అది బీచ్ చేస్తారంటే అన్న బీచ్ ఎక్కడ బీచ్ తీసుకొని ఏం చేస్తారు? ఏమైనా పబ్లిక్ కోసం చేస్తే మంచిగా అవుతాయి.
రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మంచిగా ఉందా, కేసీఆర్ మంచిగా ఉందా?
కేసీఆర్ గవర్నమెంట్ మంచిగా ఉంది అన్న, అప్పుడే మంచిగా ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి, చాలా చేంజెస్ ఉన్నాయి అన్న.
అప్పుడే మంచిగా ఉండేనా? ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు ఏమైంది?
కేసీఆర్ది ఇప్పుడుకి చాలా చేంజ్ ఉన్నాయి.
నీకేం కనబడ్డాయి?
మనకైతే చాలా కనపడింది అన్న. కరెంట్ మాత్రం వానం పడుతున్నప్పుడు అన్ని చేంజెస్ చాలా అయిపోయినాయి. అది బిజినెస్ కోసం పోలీస్ వాళ్ళు, ట్రాఫిక్ వాళ్ళు, కేసీఆర్ వాళ్ళు ఉన్నప్పుడు చాలా మంచిగా ఉన్నది,
ఉమ్. మస్తు ఇబ్బంది చేస్తుర్రే. ఓకే, రేవంత్ రెడ్డి వచ్చినాక మంచి లేదా?
మంచి లేవు ఇప్పుడు.
ఏమన్నా పోలీసు వాళ్ళు ఇబ్బంది పెడుతుర్రా ఇప్పుడు?
ఇక్కడనా ఇక్కడ ఏముండవు అన్న, ఇక్కడ ట్రాఫిక్ వాళ్ళు వస్తారు ఎక్కువ.
ఆ.
ట్రాఫిక్ అయిపోతే లేకుంటే కొంచెం బయట ఉంటే ప్రాబ్లం అవుతుంది ట్రాఫిక్ అయినప్పుడు. నార్మల్ టైంలో బాగానే ఉంటుంది. ఇప్పుడు స్ట్రిక్ట్గా అయిపోయినాయి కదా పోలీస్ వాళ్ళు అయితే.
కాదు, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కేసీఆర్కి ఏంది తేడా ఏంది? ఎందుకు నచ్చలే?
తేడా చాలా ఉంది అన్న.
చాలా అంటే ఒక మాట చెప్పు, నీకు ఏదైనా నీకు చూసింది నీకు నచ్చంది.
మనకి నచ్చినది ఏం లేదు, ఇంకా ఉన్నాయి తేడా అయితే చాలా ఉన్నాయి, ఇంకా చాలా తేడా ఉన్నాయి.
చాలా ఉంది. మరి ఎవరు కేసీఆర్కేనా నీ ఓటు?
కేసీఆర్కి మనం
కాదు, రేవంత్ రెడ్డికి వందకి ఎన్ని మార్కులు ఎత్తు? కేసీఆర్ రేవంత్ రెడ్డికి,
వందలోనా
రేవంత్ రెడ్డికి వందకి ఎన్ని మార్కులు?
కేసీఆర్కి హండ్రెడ్ మార్క్ ఉన్నాయి మొత్తం, వంద ఉన్నాయి మొత్తం, ఏం లేవు రేవంత్ రెడ్డికి ఏం లేవు.
కేసీఆర్ వంద వంద. మరి రేవంత్ రెడ్డికి ఎంత ఎత్తావు? ఏం లేవా? అరే ఒక్కటి సరిపోతుందా?
కేసీఆర్ వాళ్ళు చాలా మంచి, మనం చాలా మంచి చేసినారు.
మంచిగా చేసారు వీళ్ళు, చేస్తలేరు ఇక.
ఇప్పుడు చేస్తే రేవంత్ రెడ్డి వాళ్ళకి
నచ్చలే. కారు గుర్తుకే ఓటు అనేది
కారే ఓటు మనంది.
అంతే. మీ దోస్తులందరూ ఏమనుకుంటారు? ప్రభుత్వం మారింది కదా, కేసీఆర్ పోయి రేవంత్ రెడ్డి కేసీఆర్.
మనం దోస్తు మొత్తం కేసీఆర్, మొత్తం కేసీఆర్, బీఆర్ఎస్ మొత్తం కేసీఆర్కి.
మీ ఇంట్లో మీ ఇంట్లో ఇట్లా ఏమన్నాడు? మీ ఇంట్లో ఏమంటారు? కేసీఆర్కే చేసినా అని చెప్తుండు రేవంత్ రెడ్డి చెప్తుండు.
ఎవరు చెప్తున్నారు? రేవంత్ రెడ్డి చెప్తే అయిపోతాయా? మనం చెప్పాలి కదా, వాళ్ళు చెప్తే ఏమవుతుంది?
ఎందుకేమైనా కోపం?
అవునా రేవంత్ రెడ్డికి నీకు
లేదు, ఏం లేదు, మనకి మంచిగా కేసీఆర్, రేవంత్ రెడ్డి అది ఏమొద్దు మనకి, మనం కేసీఆర్ ఓటే, కేసీఆర్కే ఓటు.
కేసీఆర్కే ఓటు. ఎవరు?
మ్మ్, మాది విజయవాడ అండి.
విజయవాడ. ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఇక్కడ నేను మామూలుగా సినిమా ఫీల్డ్లో పనిచేస్తున్నాను.
సినిమా ఫీల్డ్లో పని చేస్తావు. ఏం పని చేస్తావు?
అవును, న- అంటే సైడ్ ఆర్టిస్ట్ అండి, జూనియర్ జూనియర్ ఆర్టిస్ట్గా పనిచేస్తాను.
సైడ్ పని చేస్తావు. ఓకే. ఎట్లుంది మా కేసీఆర్ గవర్నమెంట్ బాగుందన్నా రేవంత్ రెడ్డి గవర్నమెంట్?
అంటే కేసీఆర్ గవర్నమెంటే బాగుంది సార్.
అది ఎందుకు రేవంత్ రెడ్డి బాగాలేదా?
మ్మ్, అంటే అంటే ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చలేదండి.
ఓకే.
ఏంటంటే మామూలుగా మహిళలకి రెండు వేల ఐదు వందలు పథకం, next health card issue, health కార్డులు కూడా అసలు పట్టించుకోలేదు. ఆ, హెల్త్ కార్డులు ఇస్తానన్నారు, ఇంతవరకు హెల్త్ కార్డులు ఇవ్వలేదు. ఆ, హెల్త్ కూడా పక్కన పెట్టేశారు. కే కేసీఆర్ పరిపాలన బాగుంది.
సాధ చెప్పు.
మాకు కేసీఆర్ గవర్నమెంటే కావాలన్న. ఎందుకంటే ఇప్పుడు దాకా మేము ఈజీగా ఫ్రీగా బతుకుతున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన నుంచి మాకు ఏం దొరుకుతలేదు, ఏం లేదు. చాలా డిఫరెన్స్ ఉండే మాకు. బిజినెస్ మంచిగా ఉండే అప్పుడు, అన్ని ఫెసిలిటీస్ మంచిగా ఉండే. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు వాళ్ళ డ్యూటీ తప్ప చాలా ఎక్కువ చేస్తున్నారు. కేసీఆర్ గవర్నమెంట్లో చాలా ఎవరు చేయకపోతే ఒక రూపాయి రిష్వత్ ఎవరు తీసుకోపోతుండే. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్లో అందరు పైసలు లాక్కున్నారు, కానీ పని మంచి పనులు ఏమేం చేస్తలేరు. అంతే, దానికంటే ఎక్కువ ఏం చెప్పలేను. మాకు కావాల్సింది కేసీఆర్ గవర్నమెంటే.
ఇక్కడ అభ్యర్థి మాగంటి సునీత కదా కేసీఆర్ గవర్నమెంట్.
ఇప్పుడు వచ్చింది సునీత మేడం, కానీ ఇంతకుముందు మానకంటే రెండు ఉండే, ఆయన ఉండే కూడా మంచిగా ఉండే ఇక్కడ.
ఓకే ఓకే
ఏం కూడా మాకు ప్రాబ్లం ఉంటే ఏం కూడా చెప్తే ఇమీడియట్ సాల్వ్ అవుతుండే మాకు.
ఓకే. కేసీఆర్ మంచిగుందా? అయితే నేను ఏమంటున్నా అంటే రేవంత్ రెడ్డికి వంద మార్కులకు ఎన్ని ఇస్తావు, కేసీఆర్కు వంద మార్కులకు ఎన్ని ఇస్తావు?
కేసీఆర్ గవర్నమెంటే మంచిది. కేసీఆర్కి వందకి వంద ఇస్తాం, మొత్తం జీరో ఇస్తాం.
రేవంత్ రెడ్డికి
మాకు ఇష్టం లేదు, మాకు నచ్చలేదు పార్టీ. ఉన్నమాట చెప్తున్నా, మాకు నచ్చలేదు పార్టీ, మాకు మాకు నచ్చలేదు పార్టీ, నచ్చలే మాకు పార్టీ.
అదే ఉన్న మాటనే అడుగుతున్నా, అందుకే పార్టీ నచ్చలే కేసీఆర్. మరి కాంగ్రెస్ ఆయన మొత్తం రౌడీ షీటర్లు వాళ్ళు వీళ్ళు అని బెదిరిస్తారట, భయపడుతుర్రా వాళ్ళే?
ఎవరన్నారు ఎవరన్నారు బెదిరిస్తున్నారని?
బయట చర్చ నడుస్తుంది కదా మీ కాడ, వాళ్ళు అంటే కాంగ్రెస్ వాళ్ళు బెదిరిస్తారటగా, అంతేనా?
ఎవరు బెదిరిస్తున్నారు? ఎవరేం బెదిరియలే మాకు. నవీన్ అన్న మాకు తెలిసిన వాళ్ళే, ఆయన కొత్త వాడు మాకు
ఓకే. రెండు సార్లు పోటీ చేసిండు కదా.
చేసిండు. నవీన్ అన్న మంచి మనిషినే, కానీ ఉన్న పైలోన్లు మంచి లేరు కదా. నవీన్ అన్నతోని మాకు ప్రాబ్లం ఏం లేదు, పైన వాళ్ళతోనే ప్రాబ్లం.
ఓకే, పైన ఉన్న వాళ్ళతో.
केसीआर गवर्नमेंट अच्छा था।
కైకు
अभी कांग्रेस का गवर्नमेंट जब से आया जब से खाली तकलीफ तकलीफ है, गरीब आदमी को तकलीफ ना, कोई मतलब बिजनेस नहीं है किसी का। हर बिजनेस सबका टफ बिजनेस है। अब हमारा भी बिजनेस है, बिजनेस टफ है। मेरा कैब है, कैब का बिजनेस डाउन। पुलिस वाले की तो ऐसी चल रही, बस उनकी ही चल रही, कुछ नहीं। अब यहाँ ठहरे ग्यारह सौ एक हज़ार पैंतीस का चालन, कहाँ भी ठहरे रोड पे कोई कस्टमर को ड्रॉप करते एक हज़ार पैंतीस का चालन, जहाँ पकड़ रहे वहाँ स्पॉट पे भरने लगा रहे। केसीआर अन्ना के जब कैसा था, हर किसी को सपोर्ट था, गरीबों को और ज़्यादा सपोर्ट था। अभी वो चालान है केसीआर अन्ना के जब कैसा था, सेवेंटी फाइव परसेंट ऑफ कर दिए थे, सीधा सीधा पे करने के, वन टाइम पे पे कर रहे थे। अब ये गाड़ी पे पाँच हज़ार चाहिए तो स्पॉट पे पे करो बोल रहे हैं, नहीं तो गाड़ी को लॉक डाल ले रहे, पुलिस वाले चल जा रहे, गाड़ी कहाँ है वहाँ पे बंद कर देके। इनके कांग्रेस के गवर्नमेंट में जुल्म हो रहा, खाली सपोर्ट कुछ भी नहीं हो रहा, खाली बोल रहे ये करते वो करते, कुछ भी नहीं लाए अभी तक। एक बस फ्री करके पब्लिक को एक हौला बना दिए, वो एक लेडीज़ के लिए, बस उसको छोड़ के दूसरा कुछ भी नहीं करे। गरीबों के घर गिराना, हाइड्रा करना, वो करना, ये चल रहा, दूसरा उसको छोड़ के दूसरा कुछ भी नहीं करे नो। अब यहाँ पे हमारे को केसीआर ही आना बेस्ट है, हम उसको ही सपोर्ट करते, केसीआर को ही सपोर्ट करते।
ఓకే, కేసీఆర్ का.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ సారథ్యంలో ఆయన సచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదంతో బయటికి వెళ్ళిండు. తెలంగాణ తెచ్చిన తర్వాత ఈ జనాలకు ఎప్పుడు ఎవరికి అవసరమో ఆయననే గుర్తుపట్టిండు తప్ప గత డెబ్బై ఏళ్ళ పరిపాలన చేసిన ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, ఇదివరకు ఉన్న ప్రభుత్వాలు ఎవరిని కూడా గమనించింది ఎప్పుడు లేదు, ఎవరిని కూడా గుర్తుపట్టలే. నీళ్ళకైతే ఎంత ఇబ్బంది ఉండేది తెలుసా? ఊళ్ళలో పోతే వ్యవసాయం సంబంధించిన వీళ్ళు ఐదు వందల ఫీట్లు వేసినా కూడా నీళ్ళు రాకపోయేది. ఈ రోజు అరవై ఫీట్లకి డెబ్బై ఫీట్లకే నీళ్ళు వస్తున్నాయి.